మాజీ మంత్రి ambati rambabu సంచలన వ్యాఖ్యలు చేశారు. పీడీఎస్ అక్రమాల్లో మంత్రి నాదెండ్ల మనోహర్ పాత్ర ఉందని ఆరోపించారు. ఈ మేరకు ambati rambabu ఒక వీడియో విడుదల చేశారు. పౌర సరఫరాల శాఖకు తెలియకుండా పీడీఎస్ బియ్యం ఎగుమతి జరగదని ambati rambabu అన్నారు. మిల్లర్ల బకాయిలు విడుదల చేయడానికి పౌర సరఫరాల శాఖ కమిషన్ తీసుకుంటుందని అంబటి తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ వాస్తవాలను తెలుసుకోవాలని కోరుతున్నానని అంబటి అన్నారు.
పీడిఎస్ రైస్ కొద్దో గొప్ప ఎంత మేరకైనా ఇతర దేశాలకు సప్లై అవుతుంది అంటే పౌర సరఫరాల శాఖకు తెలియకోకుండా అవుతుంది అనుకోవటం పొరపాటు. మీ పక్కనే నిన్న మీడియాల సమక్షంలో మీ పక్కనే ఉన్నటువంటి మంత్రి గారికి అన్ని విషయాలు తెలుసు. అందువల్లే ఆయన మీ పక్కన కూర్చున్నప్పుడు బిక్కు బిక్కుమంటూ కూర్చున్నాడనే విషయాన్ని కూడా మీరు అబ్జర్వ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి పీడిఎస్ రైస్ బస్తా ఇతర దేశాలకి దొంగతనంగా ఎగుమతి అవుతుంది అంటే దానికి కారణం మీ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, పౌర సరఫరాల శాఖ మొత్తం అనే విషయాన్ని మీరు గమనించాలని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా. మంత్రి గారు చాలా దాడులు చేసి ఎన్నో వేల మెట్రిక్ టన్నులు, లక్షల మెట్రిక్ టన్నులు మిల్లుల దగ్గర సీజ్ చేశారని, ఆ సీజ్ చేస్తూనే వేరే విషయాలు కూడా మాట్లాడుకున్నారు. ఈ డబ్బులు రిలీజ్ చేసినందుకు 10% కమిషన్ ఇవ్వమని మంత్రి గారి తరపు మనుషులు మిల్లర్లతో చర్చించారు, లావాదేవీ పడ్డారు.